కాంట్రవర్సీ ఏం కాదు, ఉండే విషయం చెప్తున్నా. ఎలక్షన్స్కు కోట్లు ఖర్చు పెడుతున్నాము, ఇతర దాంట్లో కూడా ఖర్చు పెట్టాలి. ఇంకొక విషయం కూడా నేను ఫిరోజ్ గారికి చెప్తున్నాను, విమర్శ అనుకోకు. సంవత్సరం తర్వాత మళ్ళీ నేను ఇది ఆఫీస్కి వచ్చిన, ఎలక్షన్స్ వచ్చి ఇప్పుడే వచ్చింది. తర్వాత సంవత్సరం తర్వాత బాబన్ సార్ మొహం చూసినా, రామచంద్రరావు మొహం చూసినా, దుర్శెట్టి మొహం చూసినా, నీ మొహం కూడా, అందరి మొహాలు సంవత్సరం తర్వాత చూసారంట. అది కరెక్టా కాదా అనేది కూడా ఆలోచన చేయండి. ఈరోజు మహానాడని విజయవంతం చేయాలని మినీ మహానాడు పెట్టాం. అంటే ఏమన్నా మంచి మాటలు కాదని కట్ చేశారు. తెలుగుదేశం బలమే కార్యకర్తలు అని చెప్తుంటాం. అలాంటిది ఇక్కడ కూడా మినీ తెలుగుదేశం పార్టీ పెడతారో ఏం పెడతారో, 3 నెలలకో 6 నెలలకో ఒక మండలం ఒకసారి, టౌన్ ఒకసారి పెడితే పనులు ఎంతవరకు జరుగుతాయో తెలియదు. కానీ కనీసం సంవత్సరానికి ఒకసారి కాకుండా 6 నెలలకు ఒకసారైనా మీ మొహాలు చూడొచ్చని. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. ఇప్పుడు నేను నిలబడితే పాపం ఎంతో ఆప్యాయంగా పలకరించాను మహిళలు. చాలా అయినా నిన్ను చూడకాని మళ్ళీ ఎప్పుడు చూస్తా, ఏదో మీటింగ్ ఉన్నప్పుడు అది మహానాడు కాబట్టి ఈరోజు మీటింగ్ పెట్టాము. మళ్ళీ ఎప్పుడు పెడతారో తెలియదు. అంతవరకు నా మొహం కూడా మీరు చూడలేరు, మీ మొహం నేను చూడలేను. ఏదైతేనేమి ఇది విమర్శ అనుకోకుండా మహానాడును మాత్రం 100%, ఎందుకంటే 160 సీట్లు పైచిలుకు ఎమ్మెల్యేలు సాధించాము. భారీ ఎత్తున జరుగుతుంది. అదన్నీ కూడా కన్నుల విందుగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమాన్ని జయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.